మంచి పంచి అనాలి.
Very good. అది మీ నోటికే సార్, అన్ని నోట్లకి రాదు అది.
Excellent, excellent.
ఇట్లా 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 రావడం తెలుగు.
అందరం ఇలా అయితే గ్రూప్లో పెట్టదు. ఎందుకంటే మా దూరంగా ఉంటే అందరం వస్తాను దూరం.
కొంతమందితో మీరు ఆటలు ఆడుకుంటారు, మరి మామూలు ఆట ఆడరు. చూస్తున్న కొద్ది చూడాలనిపిస్తుంటుంది ఆ ఆట, వింటున్న కొద్ది వినాలనిపిస్తుంటుంది.
కానీ నాకు రాక వాళ్ళకి తీస్తా చేత వాళ్ళకి.
ఈ దమ్ము ధైర్యం సాహసానికి మేము మెచ్చుకోవాలా. Radha Manohar Das.
Hare
Hare Krishna ప్రభు, హరే కృష్ణ.
రండి.
హరే కృష్ణ ప్రభు, హరే కృష్ణ ప్రభు. నన్ను అందరూ ఒకసారి చెప్పింది హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ. ఈ 14వ తేదీ ఓ పెద్ద కార్యక్రమం, అది కూడా శుద్ధంగా న్యాయవాదులకే.
వీళ్ళకే పెట్టాలి మేము.
ఎందుకంటే ధర్మాన్ని రక్షించవలసిన వాళ్ళు కాబట్టి
విజయవాడలోనే.
విజయవాడలో 14వ తేదీ మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడానికి రావడం జరిగింది.
అంత దూరం నుండి రావడమే.
మన వాళ్ళందరూ అంటే నిన్న మేము ఎక్కడికి వెళ్ళాం, పిఠాపురం, కాకినాడ, రాజమండ్రి చూసుకుని వచ్చాం. అక్కడ మా అని ఒక అసోసియేషన్ ఉంది, అంటే ఇది ముస్లిం అడ్వకేట్స్ అసోసియేషన్. ఎవరిది వాళ్ళదే, ఎవరు చెప్పారు వాళ్ళు తోముకోవాలిగా. ఇప్పుడు మన దేశానికి సంబంధం లేనిదే వాళ్ళు ఒకటి ఫామ్ చేసి వాళ్ళు ఇన్ఫార్మ్ చేసి కన్ఫర్మ్ చేస్తే మంద మనం చేసుకోవద్దా? అది ఒకటి మా ఓ చోట కా, మొత్తానికి పడాల్సింది కా మా. అర్థమైందా? సో కాబట్టి మన పని మనం చేస్తే, మన కామ్ మనం చేస్తే అక్కడ కామ పడదు.